విజయవాడలో 2 రోజులుగా మళ్లీ ఎడితెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలు భయాందోళన చెందుతున్నారు. బుడమేరు గండ్లు పూడ్చివేసినా తుఫాన్ హెచ్చరికతో మళ్లీ వరదలు వస్తాయేమోనని బిక్కుబిక్కుమంటున్నారు. ప్రకాశం బ్యారేజ్కి తగ్గుముఖం పట్టిన వరద మరోసారి పెరుగుతోంది. దీంతో కృష్ణానది దిగువ ప్రాంతాన్ని అధికారులు అప్రమత్తం చేశారు. ఇక ఇదిలా ఉంటే వరద నష్టంపై ఇవాల్టి నుంచి ప్రభుత్వం వివరాలు సేకరిస్తోంది. ఇంటి యజమాని ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలని సూచించింది. వరదల వల్ల చాలా మంది ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లారు. కానీ సర్వే సమయంలో ఇంటి యజమాని ఇంటి దగ్గరే ఉండి వివరాలు ఇవ్వాలని అధికారులు చెప్తున్నారు. లేకపోతే నష్టం అంచనాలు వేయలేమని అంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ లైవ్ ద్వారా అందిస్తారు. సంతోష్, చెప్పండి.
భార్గవి, విజయవాడలో గత 2 రోజుల నుంచి ఎడతెరప లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే బుడమేరు వరద ప్రవాహంతో ఇటు నీట మునిగినటువంటి ఇల్లు, వరద బాధితులందరూ కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితులు. ఏదైతే గండ్లు పూడ్చినప్పటికీ కూడా మరోవైపు ఈ వర్షాలకి వరద ఉధృతి అనేది కూడా మరోవైపు పెరుగుద్దా అంటూ కూడా ఇటు భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఇక ప్రకాశం బ్యారేజీకి సైతం కూడా ఏదైతే 2 లక్షల క్యూసెక్కులు ఉన్నటువంటి వరద ప్రవాహం ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక తాజాగా ఇటు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టుల నుంచి దాదాపు ఇటు ప్రకాశం బ్యారేజీకి 4 లక్షల క్యూసెక్కులు అనేది కూడా నీటి వరద ప్రవాహం అయితే కనుక కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే దిగువ ప్రాంతాలను అయితే కనుక అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇక కలెక్టరేట్లో చూసుకున్నట్లయితే కనుక CM Chandrababu Naidu సైతం ఇక్కడుండి ప్రతి మంత్రితోటి ఇటు సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇటు వరద ప్రభావిత ప్రాంతాల్లో నష్టపోయినటువంటి ఎవరైతే ఉంటాయో ఇళ్ళు, అదేవిధంగా వారి వ్యాపారాలు, వాహనాలు, వీటన్నిటి కూడా నష్టపరిహారం సైతం కూడా ఈ రోజు నుంచి ఈ యొక్క ప్రారంభమవుతున్న పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే భారీగా నష్టం వాటిల్లిన నేపథ్యంలోనే ఇక పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగంతో కావచ్చు, మంత్రులందరితోటి CM Chandrababu Naidu ఈ కలెక్టరేట్లోనే ఇటు సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. నారా లోకేష్, అదేవిధంగా నిమ్మల రామానాయుడు, మంత్రులు, పలువురు మంత్రులందరూ కూడా ఈ యొక్క కలెక్టరేట్లో ఉండడం జరుగుతూ ఉంది. మరోవైపు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే భారీ వర్షాలు పడతాయన్న నేపథ్యంలోనే దానికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, వీటన్నిటిపై కూడా చంద్రబాబు నాయుడు సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క నేటి నుంచి 3 రోజుల పాటు కూడా ఈ యొక్క ఏదైతే వరద బాధితులు నష్టపోయినటువంటి వాటికి అందరికి కూడా ఏ విధంగా నష్టపోయారు, అదేవిధంగా ఎంత మేరకు నష్టపోయారు, వీటన్నిటిని కూడా అంచనా వేసే విధంగా కూడా అధికారులు సిద్ధమైనట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ప్రతి సచివాలయానికి కావచ్చు, ప్రతి వార్డుకి కావచ్చు ఒక ఐఏఎస్ అధికారిని నియమించి ఎప్పటికప్పుడు వాటికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా సేకరిస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఇదంతా సేకరించిన అనంతరం కూడా కేంద్రానికి కూడా పంపించే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ విజయవాడ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క వరద ఉధృతికి తీవ్రమైనటువంటి అపార నష్టం అయితే కనుక వాటిల్లిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. మరోవైపు విష జ్వరాలు, విష పురుగులు ఇవన్నీ కూడా ఇళ్లల్లోకి చేరి భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితులు, వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పశువుల నష్టం ఇవన్నీ కూడా జరిగిన నేపథ్యంలో, ఎందుకంటే పశువులపై ఆధారపడినటువంటి ప్రజలు కావచ్చు, అదేవిధంగా వ్యాపారాలపై ఆధారపడినటువంటి వీరందరూ కూడా ఈ యొక్క సింగనగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి. అయితే సింగనగర్లో ప్రస్తుతం వరద తగ్గుముఖం పుట్టినప్పటికీ కూడా కొన్ని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఈ వర్షాలకి ఇంకా నీట మునిగిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇళ్లలో సామాన్లన్నీ కూడా పూర్తి స్థాయిలో నష్టం వాటిల్లిన పరిస్థితులు, అంతేకాకుండా వారి యొక్క వ్యాపారాలు పూర్తి స్థాయిలో దెబ్బతిన్నటువంటి సిచ్యువేషన్స్. ఎందుకంటే వ్యాపార బళ్ళు కావచ్చు, ఆటోలు కావచ్చు, ఇవన్నీ కూడా వాటిపై ఆధారపడేటువంటి కుటుంబాలన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టానికి గురైన పరిస్థితులు. అయితే ఇప్పటికే బ్యాంకర్లతోటి CM Chandrababu Naidu సమీక్షలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం మంత్రులతోటి సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే 3 రోజుల పాటు ఈ యొక్క నష్టపోయినటువంటి కుటుంబాలకి ఏ విధంగా పరిహారం చెల్లించాలి, వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక మంత్రులతోటి సమీక్ష, అధికారులతోటి సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ CM Chandrababu Naidu కలెక్టరేట్లో ఉంటూనే అదేవిధంగా వరద ప్రభావిత ప్రాంతాల్లోనూ సమీక్ష పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా చూసుకున్నట్లయితే కనుక CM Chandrababu Naidu మరొక 3-4 రోజులు కూడా ఈ యొక్క వరద ఉధృతి కొనసాగుతున్న నేపథ్యంలో, ఇటు వర్షాలు పడతాయన్న నేపథ్యంలో ఈ యొక్క కలెక్టరేట్లోనే ఉండి పూర్తి స్థాయిలో అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఏ విధంగా ఉన్నాయో వీటన్నిటిపై కూడా ఈ యొక్క విజయవాడ కలెక్టరేట్లో ఉండి కూడా సమీక్షిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కలెక్టరేట్నే ఇటు సీఎంఓ ఆఫీస్గా మారిన దృశ్యాలు మనం చూడొచ్చు. సీఎంఓ అధికారులు కావచ్చు, మంత్రులందరూ కావచ్చు, ఈ యొక్క విజయవాడ కలెక్టరేట్కి కూడా తరలిస్తూ ఉన్నారు. అదేవిధంగా విజయవాడ కలెక్టర్ సృజన సైతం కూడా ఈ యొక్క పర్యవేక్షణలో ఉండడం జరుగుతూ ఉంది. అధికారులు అందరూ కూడా ఈ యొక్క విజయవాడ కలెక్టరేట్కి వస్తున్న సిచ్యువేషన్స్ మనం విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు. అంటే విజయవాడ కలెక్టరేట్ని సీఎంఓగా కూడా ఇటు CM Chandrababu Naidu మార్చినటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఈ వరద ఉధృతి, అదేవిధంగా ప్రజలకి న్యాయం చేసే విధంగా కూడా ఇటు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు నిమగ్నమైనట్టు కూడా తెలుస్తూ ఉంది. మరోపక్క ప్రకాశం బ్యారేజ్ సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్ పనులు కూడా ఇక్కడ నుండే కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకాశం బ్యారేజ్తో పాటు గండ్లు పూర్తి చేసినటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళి పరిశీలించడం, అదేవిధంగా గండ్లు ఎత్తు పెంచేటువంటి పనుల్లో కూడా నిమగ్నమైనట్టు కూడా తెలుస్తోంది. నారా లోకేష్ ఇప్పుడే లోపల నుంచి బయటకు వచ్చినటువంటి విజువల్ కూడా మనం చూడొచ్చు. ఇప్పుడే నారా లోకేష్ సైతం కూడా బయటికి వచ్చి కొంతమంది అధికారులతోటి మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ విజయవాడ కలెక్టరేట్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కావచ్చు, అదేవిధంగా వర్షాల మీద ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, మనం ఇప్పుడు చూడొచ్చు. మరి.
Right, thank you Santosh.